కేశినేని నాని టీడీపీకి గుడ్ బై చెప్పాడు.
అవును
తర్వాత వాళ్ళ ఇంకో అమ్మాయి కూడా ఇక్కడ కార్పొరేటర్గా ఆమె విజయవాడలో రిజైన్ చేసిండు.
అవును, శ్వేత.
అసలు ఆ ఎపిసోడ్ ఏంటి అంటే అసలు ఎట్లా చూడవచ్చు? మళ్ళీ ఇప్పుడు వైసీపీ వాళ్ళకు దగ్గర అయినట్టుగా తెలుస్తుంది.
అవును,
మరి టీడీపీకి నష్టమా, వైసీపీకి లాభమా? ఆ ఎపిసోడ్ ఎట్లా చూడవచ్చు?
ఇప్పుడు అది కొద్దిగా సంక్లిష్టమైన అంశం ఏంటంటే, ఇప్పుడు ఈయన కమ్మ సామాజిక వర్గాన్ని బాగా ద్వేషిస్తున్నాడు. అది ఓపెన్ టాక్, అది Open fact also.
అవును.
ఇప్పుడు అదే కమ్మ సామాజిక వర్గం వ్యక్తిని చేర్చుకున్నాడంటే ఆయన విధానాలు ఏంటనేది ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఓ పక్కన కమ్మారిని తిడుతున్నాడు, కమ్మారికి మంత్రివర్గంలో స్థానం ఇవ్వడు, లేకపోతే ఎక్కడ ఏది ప్రాధాన్యత ఉండదు, టార్గెట్ చేసి హింసిస్తున్నాడు అనేది అందరూ చెబుతున్నారు. ఒక ఆయన సినిమా కూడా తీశాడు, కమ్మ రాజ్యంలో రెడ్డి బిడ్డలను ఏదో.
అవునవును.
సరే, తీయటం ఇప్పుడు వాస్తవం ఏమన్నప్పుడు సినిమా తీయటంలో తప్పే ఉంది.
అవును.
కాబట్టి ఇప్పుడు మరి కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మంచి వాళ్ళని చెబుతున్నాడా, చెడ్డవాళ్ళని చెబుతున్నాడా? చెడ్డవాళ్ళని చెబితే ఆయన ఎందుకు తీసుకున్నాడు? ఇప్పుడు కమ్మారు మంచివాళ్ళు కాదని కదా నీ భావన. వాళ్ళ నాన్నగారికి లేదు ఆ భావన.
అవును.
కమ్మారు చాలా హెల్ప్ఫుల్ మనుషులు, భారీగా ఆలోచిస్తారనేది ఆయన భావన. ఆయనకి రాజగోపాల్ ఆయన మొత్తం పాదయాత్రని ఆర్గనైజ్ చేశాడు, సపోర్ట్ చేశాడు, తర్వాత ఫైనాన్స్ చేశాడు మొత్తాన్ని.
ఆర్గనైజ్ చేశాడు.
ఈ ఒక్క పైసా డబ్బులు పడకుండా కేవలం ఆయన శ్రమే, నడవటమే ఆయన చేసిన పని.
అవును.
మిగిలినవన్నీ కూడా రాజగోపాల్ చూసుకున్నాడు.
అవును.
రాజగోపాల్ చీఫ్ మినిస్టర్ అవుతానని పెట్టాడు ఆ డబ్బులు.
అవును.
రాజశేఖర రెడ్డి గారు అవ్వాలనే పెట్టాడు. రాజశేఖర రెడ్డి గారు అందరికీ సమానమైన వ్యక్తి. ఎవరన్నా చిన్న మంచినీళ్ళు గ్లాస్ ఇచ్చినా కూడా సంపత్ గారు మీరు వాళ్ళ ఆయన గుర్తుపెట్టుకుని నీకు సంపత్ నువ్వు ఎప్పుడన్నా రా కలువు అని నీకేదో సహాయం చేయడానికి ప్రయత్నిస్తాడు.
అవును.
అదే ఆయన నైజం. ఈయన అసలు ఎవరిని కలవకపోవటం ఈయన నైజం. ఇప్పుడు మీరు అన్నట్టు మరి ఆయన భావనకి ఇప్పుడు జరిగిన దానికి తేడా ఉంది కదండి. దానివల్ల లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా ప్రజలు నిర్ణయిస్తారు. ఒక పార్టీకి ఒక వ్యక్తి మీద డిపెండ్ అయ్యి పెట్టలేదు కదండి.
అవును.
ఎప్పుడో 82లో పెట్టినప్పుడు అసలు కేశినేని నాని గారు ఓ 10 ఏళ్ల పిల్లాడేమో అని అనుకుంటున్నాను నేను. ఇంకా అంతకన్నా చిన్నాడైనా ఆశ్చర్యం.
అంటే ఈ టైంలో ఇంత రియాక్ట్ కావడానికి కారణం అంటే బ్యాక్గ్రౌండ్ మరి జగన్ ఉండే నడిపిస్తున్నాడు అనుకోవచ్చా? ఎలా ఎన్నికల సమయంలో?
నా జగనుండి నడపటం కదండి. కొందరికి అదృష్ట దురదృష్టాలని ఉంటాయి చూసారా. కొంతమంది గెలిచే రాక అక్కడ ఉంటారు, గెలవబోయే ముందు మారిపోతారు. ఇప్పుడు అటు నుంచి కూడా ఇటు మంది చాలా మంది వస్తున్నారు. అది మునిగిపోద్దని వాళ్ళు అనుకున్నారు, ఇది మునిగిపోద్దని ఈయన అనుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఇది వీళ్ళిద్దరితో ఎవరిది నిజం అనేది రేపు ఎలక్షన్ తర్వాత తేలుతుంది.
అవును.
అప్పుడు అనుకుంటారు కదండి, పాపం చివరి రాక ఉండి వెళ్ళిపోయాడు, తెలుగుదేశం పవర్లోకి వచ్చిందని. అట్లాగే వాళ్ళ దగ్గర నుంచి బోల్డ్ మంది క్యాలిక్యులేటెడ్గా వెళ్ళిపోతున్నారు. ఇంకోటండి, ఇదన్నిటి వదిలేసేయండి, సొంత కుటుంబ సభ్యులు షర్మిల గారు రాజకీయవేత్త కదా, దాదాపు రాజశేఖర రెడ్డి గారిలో ఎంత నాయకత్వ లక్షణాలు ఉన్నాయో షర్మిల గారి దగ్గర ఉన్నాయి. కాకపోతే టైం కలిసి రాలేదు, ఆర్థికంగా అంత వనరులు లేవు.
అవును.
కానీ మరి ఆమె ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? గతంలో ఆమె సపోర్ట్ చేసింది ఆ పార్టీకి, ఇప్పుడు ఎందుకు సర్దుకుంది యువతలకి?
అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చంద్రబాబు గారి గ్రాఫ్ పెరుగుతుంది, టీడీపీ గ్రాఫ్ పెరుగుతుంది కాబట్టి ఎన్నికల సమయానికి ముందు ఇన్ని కొన్ని కుట్రలు కూడా ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి కదా.
జరుగుతుంది, ఉంటాయి. కానీ ఇప్పుడు మీకు లాభం కోసం నా చేయి తగ్గోసుకోను కదండి. ఇప్పుడు ఈయనున్నాడు నానిగారు వాళ్ళ అమ్మాయి ఇంకా చిన్న అమ్మాయి శ్వేత, అమ్మాయి కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు తండ్రితో పాటు ఆయన తీసుకెళ్ళిపోయాడు. తండ్రి వెళ్తున్నప్పుడు ఆమె ఇక్కడ ఉండలేదు కదా, అది వేరే మాట.
అవును.
ఒక్కోసారి ఉండనవచ్చు, ఎవరి అభిప్రాయం వాళ్ళదని. ఇప్పుడు ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడు దాని మంచి చెడు ఎప్పుడు తెలుస్తుందండి? దాని ఎలక్షన్ తర్వాత ఫలితాలు తెలుస్తాయి. అప్పుడు రాక నానిగారు చేసిన తప్పని అనలేడు, ఆయన అనుకోలేడు, రైట్ అని కూడా అనుకోలేడు.
ఇప్పుడు మన నాని అంటే ఈ ఎపిసోడ్ నానిది తప్పు అనుకోవచ్చా? పార్టీ తెలుగుదేశం పార్టీ తప్పు అనుకోవచ్చా?
తప్పని అనుకోవటానికి లేదండి. ఇప్పుడు ఈయన లోకేష్ గారి గురించి చాలా మాటలు చెప్పాడు, అతను మంచివాడు కాదు, ఇతను మంచివాడు కాదని. ఇప్పుడు మన ఈ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మరి ఆయన్ని మంచివాడు కాదన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఈయన ఎట్లా ఇముడతాడంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పరిపక్వత గల రాజకీయ నాయకుడు, పార్టీ కూడా ఒక హుందాతనంగా వెళ్ళగలిగింది, సీనియర్ పార్టీ ఇది, అనేక తుఫాన్లు తట్టుకుని నిలబడింది.
అవును.
ఇంకా ఆయన ఒకసారి అధికారం అయ్యేటప్పటికే ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చింది, సొంత కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తున్నారు.
అవును.
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి వాళ్ళకి మళ్ళీ డోల్ డ్రమ్స్లోనే ఉందంటున్నారు.
ఓకే.
తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి గారు లాంటి వ్యక్తిని ఆయన అలయన్స్లో పెట్టాడు, పార్టీ టికెట్ ఇవ్వనని. మాగుంట గారి ఫ్యామిలీకి ప్రజల్లో ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళకి వ్యతిరేకత అనేది లేదు.
అవును.
వాళ్ళు ప్రజలతో ఉండే మనుషులు, ప్రజల శ్రేయస్ కోరే మనుషులు. అంటే ఈయనకి ఎందుకు చెడుగా కనపడ్డారు ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి?
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏ పార్టీలోనా వాళ్ళు వస్తామని గడపలోకి వస్తే అక్కడి నుంచి రెడ్ కార్పెట్ వేసి తీసుకొస్తారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైనా. మరి ఈయనకి ఇంట్లో ఉండాలని బయటకు తోయాలనిపించిందంటే ఈయన స్వభావంలో తేడా ఉందా, లేకపోతే వాళ్ళ స్వభావంలో తేడా ఉందా?
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఒకవైపు అంటే మొన్నటిదాకా లోకేష్ బాబు యువగళం పాదయాత్ర ముగిసింది, సరే దానికి వచ్చిన స్పందన వేరు. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా జైలు నుంచి బయటకు వచ్చినా కూడా మళ్ళీ నిరంతరం ప్రజల్లో ఉండాలని చెప్పేసి రా కదలి రా అనుకుంటూ కార్యక్రమాలు చేపట్టాడు. దానికి కూడా మరి స్పందన వస్తున్నారు. అంటే ఇది దానివల్ల మైలేజీ పెరుగుతుంది అనుకోవచ్చా టీడీపీ?
చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారండి. ఇక ఇదంతా తర్వాత జరిగే మామూలు తతంగమే కానీ ప్రజల అభిప్రాయం ఒక స్థిర నిర్ణయం ఆ 52 రోజుల్లోనే జరిగిపోయింది. ఇక ఇది ఊరికే దాన్ని కొనసాగింపే, అంతేగాని ఇప్పుడే నిర్ణయాలు మారేది ఏం లేదు.
అంతే.
Battle lines are drawn. ఎవరికి ఓటేయాలో, ఎవరికి వేయకూడదో, ఎవరిని ఇంటికి పంపాలో, ఎవరిని అందరం ఎక్కించాలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికీ ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చేసారు.
ఓకే.